నమస్తే. మనసా పరిక్రమ మంత్రం లోపల అంటే మనకు సంధ్యావందనం లోపల మొదలు గాయత్రి, తర్వాత ఆచమన మంత్రము, తర్వాత ఇంద్రియ స్పర్శ మంత్రాలు, మార్జన మంత్రాలు, ప్రాణాయామ మంత్రాలు, అగమర్షణ మంత్రాల తర్వాత మనసా పరిక్రమ మంత్రాలు. మనసా పరిక్రమ మంత్రాల్లో మొదటిది తూర్పు దిక్కు, తర్వాత రెండవది దక్షిణ దిక్కుకు సంబంధించిన ప్రార్థన. ఇది అదేంటంటే ఓం దక్షిణాదిగింద్రోధిపతి స్థిరశ్చిరాజీ రక్షితా పితర ఇషవః తేభ్యో నమోధిపతిభ్యో నమో రక్షితృభ్యో నమ ఇషుభ్యో నమయేభ్యో అస్తు యోస్మాన్ ద్వేష్ట్యం వయం దిష్మస్తం ఓజంబే దద్మః. దక్షిణ దిక్కు. ఓం దక్షిణాదిగింద్రోధిపతి, దక్షిణ దిక్కుకు ఇంద్రుడు అధిపతి. దక్షిణాదిగింద్రోధిపతి స్థిరశ్చిరాజీ రక్షిత పితరేశవ అంటే మనను వక్ర మార్గములో ప్రయాణించే జీవులు అంటే సరీసృపాలు, పాములు కానీ, అంటే వాటి నుంచి మనకు రక్షణ కలగాలంటే వాటి విష ప్రయోగం మనకు జరగకూడదన్నా, తర్వాత మనము అక్రమ మార్గాల్లో నడవకూడదన్నా, అంటే రుజుమార్గంలో నడవాలన్నా మనకు ఈశ్వరుని సహాయం అవసరం. ఈశ్వరుడు ఇక్కడ పితర ఇషవహాన్, పితరములు, పితరములు అంటే ఇక్కడ పితర అంటే పితరులు అనే వస్తుంది, అంటే విద్వాంసులు. తర్వాత చంద్రకిరణాలు అంటే వెన్నెల కూడా వస్తుంది. ఇక్కడ రెండు రకాలుగా మనం అర్థం తీసుకోవచ్చు. చంద్రకిరణాల ద్వారా ఈశ్వరుడు విషాన్ని హరిస్తున్నాడు. విషము హరించడం లోపల చూడండి, మనము ఏదైతే మలిన పదార్థాన్ని, విష పదార్థాన్ని వదిలేస్తామో అది నీటిలో కలుస్తుంది, వాగుల్లోకి వెళ్తుంది. అంటే చిన్న చిన్న డ్రైనేజ్ సిస్టమ్ ద్వారా అది చిన్న చిన్న ఒర్రెల్లోకి వెళ్తుంది, వాగులలోకి వెళ్తుంది, నదులలోకి వెళ్తుంది. నదుల నుంచి ఎక్కడికి వెళ్తుంది? సముద్రంలోకి వెళ్తుంది. అంటే మనము వదిలే ప్రతి మలిన పదార్థం కానీ విష పదార్థం కానీ చివరకు చేరుకునేది సముద్రంలోకి. సముద్రంలోకి చేరుకున్న ఆ విష పదార్థాలు చంద్రకిరణాల ద్వారా నశింపబడుతున్నాయి. అంటే భూమి మీద ఏర్పడ్డ విష పదార్థం అంతా కూడా రకరకాల పద్ధతుల లోపల సముద్రంలోకి చేరుతుంది. ఆ సముద్రంలోకి చేరిన తర్వాత ఆ సముద్రం లోపల అలల ద్వారా చంద్రకిరణాల నుంచి ఆటుపోటులు జరిగి విషం అనేది హరింపబడుతూ ఉంటుంది. ఆ విధంగా చంద్రకిరణాల ద్వారా విషం హరింపబడుతుంది. అంతేకాకుండా పితరులు అంటే విద్వాంసుల ద్వారా మనలో ఉన్న విష స్వభావాన్ని జ్ఞానం ద్వారా దూరం చేస్తున్నారు వాళ్ళు పితరులు. చంద్రుడు ఏ విధంగానైతే భౌతికమైన మలినాలను దూరం చేస్తున్నాడో, ఇక పితరులు విద్వాంసులు అంటే వేద జ్ఞానం తెలిసిన వాళ్ళు, శృతులు స్మృతులు తెలిసిన వాళ్ళు మనకు జ్ఞానోపదేశం చేసి మనలో ఉన్న మానసిక మలినాలను తొలగిస్తున్నారు. అంటే ఈశ్వరుడు చంద్రుణ్ణి సృష్టించి, చంద్రుడు అంటే భూమికి ఉపగ్రహం. చంద్రుడు ఏం చేస్తుంటాడు? ఎప్పుడు భూమి చుట్టూ తిరుగుతుంటాడు, తన చుట్టూ తాను తిరుగుతూ. ఆ తిరుగుతున్నప్పుడు సముద్రంలో ఉన్న విషాన్ని తాను హరింపజేస్తుంటాడు. అదేవిధంగా విద్వాంసులు కూడా వాళ్ళు సత్యప్రచారం చేస్తూ మనలోని విష స్వభావాన్ని దూరం చేస్తూ ఉంటారు. కనుక తేభ్యో నమో అంటే దక్షిణ దిక్కుకు ఉన్న పరమేశ్వరునికి నమస్కారం. అంటే అతడు లేని దిక్కు లేదు. దక్షిణ దిక్కుకు ఉన్నందుకు, దక్షిణ దిక్కున కూడా ఆ పరమేశ్వరుడు ఉన్నందుకు దక్షిణ దిక్కు ఉన్న పరమేశ్వరునికి నమస్కారం. తేభ్యో నమో. పతిభ్యో నమో. దక్షిణ దిక్కు అధిపతి ఎవరు? ఇంద్రుడు. దక్షిణాదిగింద్రోధిపతి. ఇంద్రుడు దక్షిణ దిక్కుకు అధిపతి. ఇంద్రుడు అంటే ఐశ్వర్యవంతుడు, శక్తివంతుడు అయిన ఈశ్వరుడు దక్షిణ దిక్కు అధిపతి, అతనికి నమస్కారం. తేభ్యో నమోది పతిభ్యో నమో. రక్షితృభ్యో నమ. అతడు చంద్రకిరణాల ద్వారా పితరుల ద్వారా మనను రక్షిస్తు రక్షిస్తున్నాడు కనుక అందుకు అతనికి నమస్కారం. ఫస్ట్ వేదం ఎక్కడి నుంచి వచ్చింది? మొదలు సృష్టి ప్రారంభమైన తర్వాత వేదము నలుగురు ఋషుల హృదయాల లోపల ప్రకటించబడింది. ఆ నలుగురు ఋషులకు ఆ జ్ఞానాన్ని ఇచ్చింది ఎవరు? ఈశ్వరుడే. ఆ పితరులను, గురువులకు గురువు, ఆది గురువులను జ్ఞానవంతులను చేసింది ఎవరు? ఈశ్వరుడే. అందుకు ఈశ్వరునికి నమస్కారం. తేభ్యో నమోది పతిభ్యో నమ రక్షితృభ్యో నమ. ఇన్ని రకాలుగా మనం రక్షిస్తున్నందుకు నమస్కారం. ఏభ్యో వస్తు, అతడు అంతటా వ్యాపించున్నాడు, అన్ని దిక్కులకు అధిపతి అయినాడు, అన్ని రకాల పదార్థాలను సృష్టిస్తున్నాడు, అన్ని రకాలుగా మనను రక్షిస్తున్నాడు. కనుక అన్ని రకాలుగా ఉన్న ఆ ఈశ్వరునికి నా యొక్క హృదయపూర్వక నమస్కారం. తేభ్యో నమోధిపతిభ్యో నమ రక్షితృభ్యో నమ ఇషుభ్యో నమ ఏభ్యో అస్తు. యో ఓ ఓస్మాన్ ద్వేష్ట్యం వయం దిష్మస్తం ఓజంబే దద్మః. అంటే మేము ఇతరులను, ఇతరులు మమ్ము ద్వేషింపకుందురుగాక. ఇతరములు అంటే మూడు తీసుకోవాలి మనం.
మనము అంటే ఆధ్యాత్మిక దుఃఖాలు, తర్వాత ఆది భౌతిక దుఃఖాలు అంటే ఇతర జీవుల ద్వారా దుఃఖాలు, ఆది దైవిక దుఃఖాలు అంటే ప్రకృతి ద్వారా దుఃఖాలు. ఈ మూడు రకాల అంటే నా శరీరము కూడా నన్ను బాధించకూడదు, ఇతర జీవులు కూడా నన్ను బాధించకూడదు, పరిసరాలు కూడా నన్ను బాధించకూడదు. అంతేకాదు నేను కూడా నా శరీరాన్ని ఇబ్బంది పెట్టకూడదు, ఇతరులను ఇబ్బంది పెట్టకూడదు, పరిసరాలను ఇబ్బంది పెట్టకూడదు. ఆ విధంగా నన్ను రక్షించు అని ఈ ప్రార్థన లోపల చెప్పడం జరుగుతుంది. ఇక్కడ అంటే వేద మంత్రము అనేది, మంత్రము అంటే ఆలోచన గలది. ఆలోచన అనేది మనం ఎంత ఆలోచిస్తే అంత లభింపజేసేది. మంత్రము మనం ఎంత ఆలోచిస్తే అంత జ్ఞానాన్ని కలగజేస్తూ ఉంటుంది. ఎంత ఆలోచిస్తే అంత జ్ఞానాన్ని ఇస్తుందో దాన్నే మంత్రం అంటారు. వేద మంత్రాలు అంటే ప్రతి శబ్దంలో కూడా ఎంతో అర్థం ఉంటుంది. పితరులు అంటే విద్వాంసులు, పితరములు అంటే చంద్రకిరణాలు, రెండు అర్థం. అంటే రెండు రకాలుగా మనం రక్ష అంటే భౌతికమైన కాలుష్యాన్ని దూరం చేస్తున్నాడు, మానసిక కాలుష్యాన్ని దూరం చేస్తున్నాడు, భౌతిక మలినాలను దూరం చేస్తున్నాడు, మానసిక మలినాలను దూరం చేస్తున్నాడు, భౌతిక విష పదార్థాలను దూరం చేస్తున్నాడు, అంతర్గత విష పదార్థాలను దూరం చేస్తున్నాడు ఈశ్వరుడు. అతడు ఇంద్రుడు. ఇంద్రుడు అంటే అనంత ఐశ్వర్యం గలవాడు, అనంతమైన శక్తి సామర్థ్యాలు గలవాడు, దేవతలకు దేవుడు ఇంద్రుడు, దేవేంద్రుడు. ఈశ్వరుడు అంటే ఈ ప్రపంచం లోపల ఎన్ని రకాల పదార్థాలు ఉన్నాయో, చేతన అచేతన పదార్థాలు అంటే దివ్యమైన పదార్థాలు, అంటే చేతనమైన మనుషుల్లో కూడా దివ్యత్వం ఉంది. అంటే దివ్యత్వము అంటే దైవత్వము అంటే ఇతరులకు ఇచ్చే గుణం. మనకు ఎంతోమంది ఇస్తుంటేనే మనం జీవిస్తున్నాము. కేవలము చేతన దేవతలే కాదు, అచేతన దేవతలు అంటే జడదేవతలు కూడా, అంటే సూర్యుడు కానీ, మేఘాలు కానీ, వర్షం కానీ, నీరు కానీ, వాయువు కానీ, ఇవన్నీ కూడా మనకి ఇస్తున్నాయి, మన నుంచి ఏం తీసుకోవట్లేదు అవి. అంటే ఇచ్చే వాటిని దేవతలు అంటారు. అంటే ఈశ్వరుడు ఇచ్చే దేవతలకు ఇచ్చేవాడు. అంటే మనకి ఏవైతే ప్రత్యక్షంగా మనకి ఇస్తున్నాయో వీటికి దేవదేవుడు ఎవరు? ఆ పరమేశ్వరుడు. అతనికే అతనికి అతనికి ఇంద్రుడు అని పేరు. ఇంద్రుడు అంటే అనంత ఐశ్వర్యం గలవాడు, అనంత శక్తి సామర్థ్యాలు గలవాడు. అటువంటి ఈశ్వరుడు మనకు వేద జ్ఞానాన్ని ఇవ్వలేడు అనుకోండి, మనము మన చెడు నుంచి దూరం అయ్యేది కాదు. చెడు నుంచి దూరం కాకుంటే మనకు సుఖం లభించదు. ఎందుకంటే ఈశ్వరుడు న్యాయకారి. ఈశ్వరుడు న్యాయకారి కనుకనే మనకు వేద జ్ఞానాన్ని ఇచ్చాడు. వేదం ఏం చెప్తుంది? ఏది చేయాలి, ఏది చేయకూడదో చెప్తుంది. ఏది చేయాలో అది చేస్తే మనకు సుఖం లభిస్తుంది, ఏది చేయకూడదో అది చేయకుంటే మనకు సుఖం లభిస్తుంది. కానీ ఏది చేయాలో అది చేయకున్నా, ఏది చేయకూడదో అది చేసినా మనకు దుఃఖం కలుగుతుంది. అందుకే ఈశ్వరుడు వేదాన్ని ఇచ్చి మనను రక్షించాడు. ఆ వేదాన్ని విద్వాంసులు అంటే మొదటి ఋషులు అగ్ని, వాయు, ఆదిత్య, అంగిరస అనే ఋషుల హృదయాల లోపల, ఈ పవిత్రమైన ఋషుల హృదయాల లోపల ప్రకటింపజేసిండు ఋగ్వేదము, యజుర్వేదము, సామ, అథర్వ వేదాలను. వాటిని పొంది ఆ ఋషులు ఇతరులకు బోధించడం ద్వారా మనకు ఇక్కడి వరకు ఆ వేద జ్ఞానం అనేది వచ్చింది. ఆ వేద జ్ఞానం ద్వారా మనము చెడు నుంచి దూరం అయి మంచి కర్మలు చేస్తూ మన జీవితాన్ని సుఖమయం చేసుకోవాలి. నమస్తే.